అమ్మలాంటి ఊరు మన palletooru.
నూతన సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికేందుకు ఈ ఏడాది కడియం పల్లా వెంకన్న nursery యువ nursery రైతు పల్లా వెంకటేష్ వినూత్న రీతిలో ఏర్పాటు చేసిన అద్భుత కూర్పులు సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. సుమారు 85,000 స్వదేశీ విదేశీ మొక్కలతో ఐదుగురు కూలీలు గత వారం రోజులుగా శ్రమించి వీటిని తీర్చిదిద్దారు. 2025వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వివిధ రకాల మొక్కల కూర్పును తిలకించడానికి సందర్శకులు పోటీ పడుతున్నారు. ఈ రకరకాల మొక్కల కూర్పు సందర్శకులను ఆహ్వానిస్తున్నాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా వెంకటేష్, మాది పల్లా వెంకన్న nursery అండి, కడియం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరాన్ని 2025కి ఇలా స్వాగతం పలుకుతూ మొక్కలతో ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో ఆల్టర్నంతర రెడ్, ఎల్లో, గ్రీను, వైట్ మరియు ఆర్చిపోలియా బ్లాక్, మ్యాండోగ్రాస్ తదితర రకాలను యూజ్ చేసి ఈ కూర్పుని 3 రోజుల పాటు ఒక ఆరుగురు కూలీలతో శ్రమించి పెట్టామండి. ఈ మామూలుగా ఈ 2025ని ఇంత అన్ని రకాలను కలగొలిపి ఈ స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరం అందరికీ కూడా కలిసి రావాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్నీ కూడా మరిన్ని అవకాశాలని మనం చేపుచ్చుకుని మరింత అభివృద్ధి దిశలో మనం కొనసాగాలని, మనకి వాతావరణం అంతా కూడా అనుకూలించి రైతులందరికీ కూడా ఈ వాతావరణాలు కానీ అన్నీ కూడా ప్రకృతి అంతా కూడా మనకి సహకరించేలాగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ 2025 అందరికీ కలిసి రావాలని కోరుకుంటున్నాను. అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా palletooru ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.